అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా తెలంగాణ రాష్ట్రంలో రైతులకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక శుభవార్తను అయితే వెల్లడించినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి తెలుసుకోబోయే ముందు మన ఛానల్లో మీరు ఇలాంటి మరెన్నో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన లేటెస్ట్ పథకాల గురించి మిస్ కావద్దనుకుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అందరూ కూడా ఈ వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి రైతులకి సంబంధించి రైతు బంధుపై ఒక స్పష్టత లేదు. ఇందులో 5 ఎకరాల వరకు మాత్రమే Rythu Bandhu ఇవ్వాలని చెప్పేసి పలువురు మంత్రులు ఇప్పటికే కొన్ని వ్యాఖ్యలు చేశారు. వీటి గురించి కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఫైనల్గా తెలంగాణ రాష్ట్రంలో 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే రైతు బంధును విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. 5 ఎకరాల వరకు పైబడిన వారు 6 లక్షలు ఉండగా వీరికి 2,600 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించాల్సి వస్తుంది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో 5 ఎకరాల లోపు వారికి మాత్రమే Rythu Bandhu అంటే రైతు భరోసాను ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. ఇప్పటికే 1 ఎకరం లోపు ఉన్న రైతులందరికీ కూడా Rythu Bandhu డబ్బులు అకౌంట్లలో పడుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఇప్పటి వరకు చాలామంది రైతులకి Rythu Bandhu డబ్బులు అయితే రాలేదు. ఇక నుండి సంక్రాంతి లోపు 1 ఎకరం నుండి 5 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ అకౌంట్లలో Rythu Bandhu డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. అలాగే ఇప్పటి వరకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలకు సంబంధించిన విషయం ఉందో అది 28వ తారీఖు నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. అది 6వ తారీఖు వరకు అయితే కార్యక్రమం ఉండబోతుంది. కాబట్టి సో ఇక్కడ Rythu Bandhu డబ్బులకు సంబంధించిన లాస్ట్ డేట్ వచ్చేసి సంక్రాంతి వరకు అయితే వీళ్ళు పెట్టడం జరిగిందనమాట. సో సంక్రాంతి లోపు తెలంగాణ రాష్ట్రంలో 5 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ కూడా Rythu Bandhu రానుంది. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియోని వాట్సాప్లో షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి.